నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది నేను చాలా కష్టపడుతున్నాను, అయినా డబ్బు ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు, అంతేకాకుండా ఏం కష్టపడని వాడికి మాత్రము చాలా డబ్బు వస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో శ్రీచక్రం పెట్టుకోవడం వల్లే ఇలాంటిది వస్తుందా, ఈ డబ్బు మనకు కలుగుతుందా అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. నిజంగా శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకుంటే డబ్బు కలుగుతుందా? ఆ శ్రీచక్రాన్ని ఏ విధంగా పూజ చేయాలంటారు?
శ్రీచక్రం అంటేనే ఎంతో పవర్ఫుల్. అది ఎక్కువగా దేవాలయాల్లో మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా అది అమ్మవారి దేవాలయాలలో, అమ్మవారు కొలువు తీరినటువంటి దేవాలయాలలో విశేషంగా కూడా శ్రీచక్రాన్ని పెట్టడం జరుగుతుంది.
శ్రీచక్రం
ప్రతిరోజు కుంకుమార్చన లేదా శుక్రవారాలతో అభిషేకము, కుంకుమార్చన, ఇట్లా దానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజలు పునస్కారాలు ఎక్కువగా కూడా ఉంటాయి. సో ఏదో మనం ధనం కోసము తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది, దానికి సంబంధించినటువంటి పూజలు కరెక్ట్గా చేయకుంటే. సో శ్రీచక్రం అనేటువంటిది మనకు తూర్పు దిశలో ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇంట్లో రోజు అభిషేకం చేయాలి పంచామృతాలతో లేదా ఆవు పాలతో, చక్కగా కొబ్బరి నీటితో అభిషేకం చేసుకున్న తర్వాత దానికి ఖచ్చితంగా ధూపము దీపము వేసి మహానైవేద్యం పెట్టాలి. రోజు పెట్టాలి.
రోజు
నువ్వు శ్రీచక్రానికి మహానైవేద్యం పెడుతున్నావు అంటే నువ్వెట్లుండాలి? ఫస్ట్
నిష్టగా ఉండాలి.
అమ్మవారు ఎట్లా ఉంటుందో అంతటి ఓపిక, అంతటి నిష్టతో ఉండాలి. నాన్ వెజ్ కానీ డ్రింకింగ్ కానీ ఇలాంటి చెడు అలవాట్లు అనేటువంటివి ఇంట్లో ఉండకూడదు.
అవును,
ఒక గుడిలాగానే అయిపోయింది నీకు.
అవును.
సో అంతటి ఓపిక, అంతటి పరిస్థితి మీకు అమ్మవారు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
ఓకే.
సో ఎవరైతే ఐదు రోజులు బాగుండలేని పరిస్థితిలో ఉంటుందో ఆ రోజు మీ పిల్లలతో కానీ లేదా మీ హస్బెండ్తో కానీ అది అభిషేకం చేయించాలి, నైవేద్యం పెట్టిపోయాలి. మీరు అటు దిక్కు పోవద్దు, కనీసం అటు వైపు కూడా నడవద్దు,
అది నీడ కూడా పడొద్దు.
అదే ఖచ్చితంగా. సో సపరేట్గా మనకు ఒక రూమ్ ఉంది, సపరేట్గా మేము వెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు మీరు ఆ స్టెప్ తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
పెట్టుకో
అంతటి ఓపిక, అంతటి నిష్ట, ప్రతిరోజు ఉదయము సాయంత్రము ధూపం వేయాలి
వెయ్యాలి.
సో ఇక మరి ధనపరమైనటువంటి ఇబ్బందులు అంటే మనకు మార్కెట్లో శ్రీచక్రానికి సంబంధించినటువంటి ఒక క్లాత్ దొరుకుతుంది. ఓకే. దీంతో పాటుగా ఒకటి మనకు గాజుది శ్రీచక్రం దొరుకుతుంది, చిన్నగా ఉంటుంది.
ఓహో!
సో దాన్ని తీసుకొని చక్కగా కూడా అయితే గాజుకు సంబంధించిన శ్రీచక్రం కానీ లేదా ఈ యొక్క శ్రీచక్రము ఆకారంలో ఉండేటువంటి క్లాత్ కానీ చక్కగా ఇవి తీసుకొని మనము ఇంట్లో పూజించి ఒక దగ్గర పెట్టాలి.
హుహు.
అంటే అది ఎక్కడ అనేది చెప్తా. అది ఎట్లా పూజించాలి అంటే ముందుగా ఒక శ్రీచక్రాన్ని చక్కగా కూడా ఒక పట్టు వస్త్రం తీసుకోవాలి.
హ్మ్.
పట్టు వస్త్రం ఎరుపు రంగు తీసుకొని అందులో నేను చెప్పినటువంటి ఈ గాజుది శ్రీచక్రం పెట్టాలి, లేదా క్లాత్ పై శ్రీచక్రాన్ని డిజైన్ చేయించినటువంటిది మనకు మార్కెట్లో దొరుకుతుంది కర్చీప్ లాగా.
హుహు. ఓకే.
సో దానినైనా ఈ యొక్క పట్టు వస్త్రంలో పెట్టండి.
హ్మ్.
పెట్టిన తర్వాత పంచామృతాలతో అభిషేకింపజేసుకోవాలి.
హుహు.
వస్త్రాన్ని ఆ విధంగానే పెట్టేసి ఫస్ట్ పట్టు వస్త్రంలో ఉంచి చక్కగా కూడా అభిషేకం చేయాలి. ఏది ఈ యొక్క గాజుదైతే. ఇక ఈ క్లాత్ రిలేటెడ్ అంటే అవసరం లేదు, పసుపు కుంకుమ వేసుకొని ఎరుపు రంగు పుష్పాలు పెట్టాలి.
హుహు.
సో అభిషేకంది చెప్తాను నేను ముందు.
హ్మ్.
సో పసుపు కుంకుమలతో అక్షంతలతో చక్కగా కూడా శ్రీచక్రాన్ని పూజించుకొని ఎర్రటి పుష్పాలను తీసుకొని సుమారుగా నూట ఎనిమిది అష్టోత్తరాలతో చక్కగా కూడా అమ్మవారి నామాలు చెప్తూ లక్ష్మీదేవికి శాస్త్రోక్తంగా కూడా పూజించుకోవాలి.
ఓకే.
ప్రకృతి నమః వికృతి నమః అని చెప్పుంటే అమ్మవారి నామాలు అక్కడి నుంచి ప్రారంభించుకొని లక్ష్మీదేవి చేసుకోవాలి. కనీసం పది నిమిషాల పాటు కళ్ళు మూసుకొనైనా కూడా మనము అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి.
హ్మ్.
ధ్యానం చేసేటువంటి సమయంలో ఎలాంటి చెడు సంబంధిత ఆలోచనలు మన మనసులోకి రానివ్వకూడదు.
రాకూడదు.
ఎట్ the same time మీ కోరికలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల గురించి తప్పకుండా కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చెప్పుకోండి.
హ్మ్.
ధ్యానం పూర్తయిన తర్వాత ధూపము దీపముతో చక్కగా కూడా శ్రీచక్రానికి మీరు పూజించండి. పూజ సంపూర్ణం అయ్యాక తప్పకుండా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని నివేదించండి. చివరిగా కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోండి. ఎట్ the same time ఇప్పుడు ఆ శ్రీచక్రాన్ని చక్కగా కూడా అదే ఎరుపు రంగు పట్టు వస్త్రంలో కట్టేసి ఏం చేయాలి అంటే మీ యొక్క ఇంట్లో సింహద్వారం ఏదైతే ఉందో సింహద్వారం పైన దీనిని ప్రతిష్ఠించే ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
కట్టేసేయండి గట్టిగా.
ఓకే.
లేదా ఇది ఎప్పుడు గృహప్రవేశం చేసే సమయంలో ముందుగా మనం ఎప్పుడైతే ఈ యొక్క కడపను పెట్టుకుంటామో అప్పుడే పెట్టేసేయండి.
హ్మ్. ఓకే.
సో అప్పుడే ఒక పిరమిడ్ మనకు దొరుకుతుంది మార్కెట్లో, మనం కూడా ఇస్తున్నాం పిరమిడ్, గోమతి చక్రాలు, దీంతో పాటుగా కొంత నరదృష్టికి సంబంధించినవి వేరే మూలికలు. సో అవైనా ఇదైనా పైన పెట్టేసి ప్రతిష్ఠించేసి చక్కగా కూడా దాన్ని ఆ విధంగానే పెట్టేసే ప్రయత్నం చేసుకోండి.
హుహు.
ఇక ఇప్పుడు అనుకుంటే ఆ పైన ఏమైనా సజ్జలు కానీ సెల్ఫ్లు కానీ ఉంటే అక్కడ పైన పెట్టేసేయండి, అంతే. దాన్ని నలభై ఒక్క రోజుల దాకా ముట్టకండి. నలభై ఒక్క రోజుల తర్వాత మరలా తీసి శుభ్రపరిచి మళ్ళీ పెట్టేసుకోండి.
ఓకే.
రీఛార్జ్ చేయండి ప్రతి పౌర్ణమికి లేదా లేదా అమావాస్య తర్వాతనైనా కూడా. ఈ విధంగా చేయడం వల్ల ధనపరమైనటువంటి ఇబ్బందులు కానీ బ్లాకేజెస్ కానీ ఖచ్చితంగా తొలగిపోతాయి.
ఖచ్చితంగా చాలా చాలా.
ఖచ్చితంగా. ఎందుకంటే చెయ్యాలి, నమ్మకంగా చేసుకోవాలి. లేదు ఇంట్లో మేము యొక్క ఇత్తడిది కానీ పంచలోహాలది కానీ చేయించి పెట్టుకున్నాం అనుకుంటే పెట్టుకోవచ్చు శ్రీచక్రం.
అట్లా కూడా
కదా. ఆ రోజు అభిషేకం చేయాలి. ఏమాత్రము చెయ్యకున్నా, ఏమాత్రం ఇంట్లో గొడవలైనా, ఏమాత్రం ఇంట్లో మనకు చిరాకు పడ్డా కూడా అమ్మవారు వెళ్ళిపోతుంది. విన్నారా? చాలా ఓపికగా ప్రశాంతంగా ఎప్పుడు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చక్కగా కూడా ఉండాలి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు
మహాదేవ.